వైశాఖపురాణం పన్నెండవ అధ్యాయం. కుమార జననం. మన్మధుని దహించి శివుడు అంతర్ధానం చెందగా గిరిరాజు పుత్రియగు పార్వతి నిరాశపడి ఏమి చేయవలయనో తెలియని స్థితిలో నుండెను. భయపడిన తన కుమార్తెను చూచిన హిమవంతుడును భయపడి ఆమెను ఇంటికి చేర్చెను. పార్వతియు పరమశివుని రూపమును ఔదర్యాది గుణములను చూచి నాకితడే భర్త కావలినని తలచెను. తన తలపు తీరుటకై గంగా తీరమున తపమాచరించ నిశ్చయించెను. తల్లి తండ్రి ఆత్మీయులు సుకుమారివైన నీకీ తపము వలదని వారించినను ఆమె మానలేదు. పార్వతి గంగా తీరమున చేరి మహాలింగ స్వరూపం ఏర్పరిచి నిరాహారి అయి జటాధారిణి అయి కొన్ని వేల సంవత్సరములు పరమశివునికై తపమాచరించెను. శివుడును పార్వతిని పరీక్షింపగోరి బ్రహ్మచారి వేషమున వచ్చెను. ఆమె శివుని భర్తగా పొందుటకై తపము చేయుచున్నట్లు తెలుసుకుని శివుని పరిహసించెను, నిందించెను. అయినను ఆమె ఆమెకు శివునిపై గల దృఢానురాగము నెరిగి ప్రత్యక్షమై వరమును కోరుకొమ్మన్నది. పార్వతి శివుని భర్తగా కోరెను. శివుడు అతను శివుడును ఆమె కోరిన వరమునిచ్చి అంతర్ధానమందెను. శివుడు సప్తర్షులను తలచెను. శివుడు తలచినంతనే సప్తర్షులు నమస్కరించుచూ వచ్చి శివుని ఎదుట నిలిచిరి. శివుడు మరి నాకై కన్య నిమ్మని హిమవంతుని అడుగుడని చెప్పాను. సప్తర్షులు శివుని ఆజ్ఞను శిరసావహించి తమ కాంతులచే దిక్కులను ప్రకాశింపజేయుచు ఆకాశ మార్గమున హిమవంతుని కడకెగిరి. హిమవంతుడును వారికి ఎదురు వెళ్లి నమస్కరించి పూజాగృహములోనికి తీసుకుని వచ్చి పూజించాను. సుఖాసీనులు గావించి, మీరు నా ఇంటికి వచ్చుడిచే నేను ధన్యుడనైతిని. మీ వంటి తపోధనులు నా ఇంటికి వచ్చిన నా తపఫలము పుణ్య ప్రయోజనము కల మహాత్ములకు మీకు నా వలన కాదగిన కార్యమును ఆజ్ఞాపించుడని ప్రార్థించాను. అప్పుడు సప్తర్షులు, నీవు మాట్లాడిన మాటలు యుక్తములై ఉన్నవి. మా రాకకు గల కారణమును వినుము. దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి యజ్ఞశాలలో శరీరత్యాగం చేసి నీ కుమార్తె పార్వతిగా జన్మించినది. ఆమెకు తగిన వరుడు శివుడు తప్ప వేరెవరునూ ముల్లోకముల ఎందునూ లేరు. ఆమె ఆనందమును కోరు నీవు ఆమెను పరమశివునికిచ్చి వివాహం చేయవలేను. వేల కొలది పూర్వజన్మల యందు నీవు చేసిన తపమెప్పటికీ నీకిట్లు ఫలించినదని పలికిరి. హిమవంతుడు సప్తర్షుల మాటలు విని, నా కుమార్తె నారచీరలను గట్టి గంగాతీరమున శివుని భర్తగా కోరి తపమాచరించుచున్నది. పరమేశ్వరుని వివాహమాడుట ఆమెకు ఆమెకు మాకు ఇష్టమే. నేను నా కుమార్తెను మహాత్ముడుకు త్రినేత్రునికిచ్చి తిని. మీరు పరమేశ్వరుని వద్దకు పోయి హిమవంతునిచే కుమార్తె హిమవంతునిచే కుమార్తెకు పార్వతి నీకు ఇయ్యబడినదని చెప్పుడు. ఈ వివాహము మీరే నిర్వహింపుడు అని సవినయముగా పరమానందముతో పలికెను. సప్తర్షులను హిమవంతుని మాటలు విని శివుని దగ్గరకు వెళ్లి శివునకు హిమవంతుని మాటలను చెప్పిరి. లక్ష్మీదేవి మున్నగు దేవకాంతలు, విష్ణు మున్నగు దేవతలు, షణ్మాతలు, మునులు అందరూ శివపార్వతుల కళ్యాణ మహోత్సవమును చూడవచ్చిరి. శివుడును సర్వదేవతాగణములు మునులు షణ్మాతలు పరివేష్టించి ఉండగా వృషభ వాహనారూఢుడై వేద ఘోషతో భేరీ మృదంగ ప్రభృత వాద్య ధ్వనులతో బంధు పరివారములతో హిమవంతుని పట్టణము చేరాను. హిమవంతుడు శుభగ్రహ నిరీక్షితము శుభలగ్నమున పార్వతిని శివునికిచ్చి వివాహము గావించాను. వారి వివాహము ముల్లోకములకును మహోత్సవమయ్యను. వివాహమైన తరువాత శంకరుడు పార్వతితో కలిసి లోకధర్మానుసారముగా సుఖించుచుండెను. పగలు సర్వసంపత్ సంపన్నమగు హిమవంతుని ఇంటను, రాత్రులేందు సరస్తీరముల యందు, పుష్పఫల సమృద్ధములకు వనముల యందు, మనోహరములకు పర్వతసీమల యందును శివపార్వతులు స్వేచ్ఛగా విహారములతో సుఖించుచుండిరి. ఈ విధముగా కొన్ని వేల సంవత్సరములు గడిచేవి. ఇంద్రాసనమును అనుసరించి ఆ ఆ కాలమున సంయోగమున ఏర్పడిన గర్భము మరల సంయోగమున స్రవించెడిది. అందుకే శివుని కలయిక వల్ల పార్వతీదేవికి ఏర్పడిన గర్భము శివపార్వతుల పునఃసమాగముచే పోయేడిది. ఈ విధముగా గర్భస్రావములు జరుగుచుండెను. పార్వతీ గర్భ పార్వతీ గర్భము నిలుచుటలేదు. శివుని వలన పార్వతి కలిగిన గర్భం నిలవకపోవుటచే పార్వతీ గర్భమున పుట్టిన ఋతుపుత్రుని వలన తారకాసుర వినాశనమునకు ఎదురుచూచున్న దేవతలకు ఆశాభంగము నిరాశ కలిగి విచారం అధికమయ్యాను. వారందరినూ ఒక చోట కలుసుకుని పరమేశ్వరుడు నిత్యము రతాసక్తుడై ఉన్నాడు. ఇందువలన గర్భము నిలుచుటలేదు. కావున శివునకు పార్వతితో మరలా కలయిక లేకుండానట్లు చేయవలేను. ఇట్లు చేయుటకు అగ్నియే తగినవాడని నిశ్చయించిరి. అగ్నిహోత్రుని పిలిచి, అగ్నిదేవా, నీవు దేవతలకు ముఖము వంటి వాడవు, దేవతలకు బంధువు. నీకు ఇప్పుడు శివపార్వతులు విహరించి చోటకు పొమ్ము. వ్రతాంతమున శివుని దర్శించి శివపార్వతులను శివపార్వతులకు మరలా కలయిక లేకుండానట్లు వ్యవహరింపుము. వారికి పునఃసంగమము లేనిచో పార్వతి గర్భము నిలుచును. వ్రతాంతమున నిన్ను చూచి పార్వతీదేవి సిగ్గుపడి తొలగిపోవును. అందుచే వారికి మరలా పునఃసంగమం ఉండదు. శివపార్వతుల వ్రతాంతమున నీవు శివునికి ఎదురుగా నిలిచి శిష్యుడివై వేదాంత విషయం ప్రశ్నింపము. శివుడు నీ సందేహమును తీర్చును. ఈ విధముగానైనచో గర్భవతి పార్వతి పుత్రుని ప్రసవించును. తారకాసురుడు రుద్రపుత్రునిచే నిహతుడగును. మన కష్టములు తీరునని దేవతలు అగ్నిని ప్రార్థించిరి. అగ్నియు దేవతల ప్రార్థన అంగీకరించి శివపార్వతులను చోటికి పోయెను. శివపార్వతుల సంగమమున శివుని వీర్యము విముక్తము కాకుండగానే అగ్ని శివపార్వతుల వద్ద ప్రత్యక్షమైన. వస్త్రవిహీన అయి ఉన్న పార్వతి అగ్ని రాకను గమనించి సిగ్గుపడి బాధపడుచు చాటునకు పోయెను. శివుడు పార్వతి తన దగ్గర నుండి దూరముగా వెళ్ళుటచే అందుకు కారణముగా అగ్నిపై కోపించి మా సంగమం మా సంగమమునకు ఆటంకము చేసితివి. వీర్యపతనమునకు స్థానము కాదగిన పార్వతి ఇచ్చట లేకుండేటుకు నీవే కారణము. నా ఈ వీర్యమును నీవే భరింపమని పతనోన్ముఖమైన తన వీర్యమును అగ్ని అందుంచెను. అగ్నియును దుర్భరమగు శివవీర్యమును భరింపలేక బాధపడుచు ఎట్లో దేవతల యొద్దకు పోయి జరిగిన దాన్ని వారికి చెప్పాను. దేవతలను అగ్ని మాటలను విని విని శివవీర్యము లభించినదని సంతోషమును, ఆ వీర్యం నుండి సంతానమెట్లు కలుగున విచారమును పొందిరి. అగ్నులలో అగ్నిలోనున్న శివవీర్యము పిండి రూపంలో పెరుగుచుండెను. పురుషుడగు అగ్ని దాన్ని ప్రసవించట ఎట్లు విచారపడిన అగ్ని దేవతలను చేరి రక్షింపగోరెను. దేవతలు విచారించి అగ్నితో కలిసి గంగానది ఒడ్డుకు పోయారు. ఆమెను బహు విధములుగా స్తుతించిరి. నీవు మా అందరికీ తల్లివి, అన్ని జగములకు అధిపతివి. దేవతల ప్రార్థన అంగీకరించారు. దేవతల అగ్నికి గర్భమును విడిపించుకుని మంత్రమును ఉపదేశించిరి. అగ్నియు దేవతలు చెప్పిన మంత్రబలమున తనలోనున్న రుద్రవీర్యమును గంగానదిలో నుంచాను. గంగానదియు కొన్ని మాసం తర్వాత ఆ రుద్రవీర్యమును భరింపలేకపోయాను. దుర్భరముగా ఆ శివవీర్యమును తన తీరముననున్న రెల్లు పొదలలో విడిచెను. రెల్లు దుబ్బలలో పడిన దుబ్బులలో పడిన శివవీర్యమును ఆరు విధములయ్యాను.
బ్రహ్మ పంపగా వచ్చిన షట్కూర్తికా దేవతలు ఆరు విధములుగానున్న ఆ రుద్ర తేజస్సు ఒకటిగా చేరి చేసిరి. అప్పుడు శివ తేజస్సు ఆరు ముఖములు గల పురుషాకారమై ఉండెను. ఆరు ముఖములు గల ఆ రూపము మొచ్చటనే ఎవరి రక్షణ లేకున్నను పెరుగుచుండెను. ఒకప్పుడు పార్వతీ పరమేశ్వరులు వృషభుని వృషభమునెక్కి శ్రీశైలమునకు పోవుచు ఆ ప్రాంతమును చేరిరి. అప్పుడు పార్వతీ స్తనముల నుండి క్షీరధారలు స్రవించినవి. పార్వతియు తన స్తనముల నుండి నిష్కారణముగా క్షీరకు కారణమేమి అని అడిగారు. అప్పుడు శివుడు, పార్వతీ వినుము, పూర్వము మనము సంగమంలో నుండగా అగ్ని వచ్చెను. అప్పుడు నీవు అతనిని చూచి అటునకు పోతివి. నేను నువ్వు కోపించి పతోన్ముఖమైన నా తేజ నా తేజము అగ్ని అందుంచితిని. అగ్నియు దాన్ని భరింపలేక దేవతల సహాయమున గంగానదిలో విడిచెను. గంగానదియు నా తేజమును భరింపజాలక రెల్లు పొదలలో విడిచెను. ఆరు విభాగములైన ఆ తేజస్సును షట్కృత్తికలు ఒకటిగా చేసిరి. అప్పుడు ఆరు ముఖములు గల పురుష రూపమయ్యను. ఆ పురుష రూపమునున్న చోటుకు మనం వచ్చితిమి. ఇతడు నీ పుత్రుడు అగుట చేతనే నీ స్తనముల నుండి క్షీరమును స్రవించుటచే ఇతడు నీ పుత్రుడే. నా తేజస్సు వలన జన్మించినవాడు. ఇతడు శ్రీ మహావిష్ణు సమ పరాక్రమశాలి. వీనిని నీవు రక్షించి పాలింపు. వీని వలన నీకు మిక్కిలి ప్రఖ్యాతి వచ్చునని శివుడు పార్వతితో పలికెను. పార్వతియు శివుని మాటలను విని అందుంచుకుని తన తనయుడి అందుంచుకుని తన స్తన్ తన ఒడి అందుంచుకుని తన స్తన్యమును వానికిచ్చెను. పరమశివుని మాటలచే ఆ బాలుని యందు పుత్రవాత్సల్యము చూపిన చూసిన పార్వతి వాని యందు పుత్ర స్నేహమునంది పుత్ర స్నేహమునంది ఉండెను. ఈ విధముగా ఆ బాలుని తీసుకుని ఆమె కైలాసమునకు వెళ్ళెను. పుత్రుని లాలించుచు ఆమె మిక్కిలి ఆనందమునందుచుండెను. రాజా, పరమాద్భుతమగు కుమార జననం నీకు వివరించితిని. దీనిని చదివినను వినినను పుత్ర పౌత్రాభివృద్ధి నందుదురు, సందేహము లేదు. మన్మధుడు తపస్వియగు శివునిపై బాణప్రయోగం చేసి వాని తపోదీక్షకు భంగము కలిగించి శివుని కోపమునకు దుఃఖమునందినను మరుసటి జన్మయందు వైశాఖ వ్రతమును చేసి పూర్వము కంటే గొప్పవాడయ్యారు. కావున వైశాఖ మాస వ్రతము అన్ని పాపములను పోగొట్టును మరియు వైధవ్యమును కలిగింపదు. స్త్రీలకు భర్త లేకపోవుటను పురుషులకు భార్య లేకపోవుటను వైధవ్యమని చెప్పవచ్చు. వైశాఖ వ్రతము చేసి రతి దహింపబడిన మన్మధుని పొంది రతి దహింపబడిన మన్మధుని పొందినది. మన్మధుడును దుగ్ధుడైనను వైశాఖ మహిమ వలన భార్యను పొందెను. విశాఖ అను పదము కుమారస్వామిని చెప్పును. వైశాఖ వ్రతమున విశాఖ జనన శ్రవణము పుణ్యప్రదము. శివుని కోపాగ్నికి గురి అయిన మన్మధుడు అనంగుడైనను ఏ వైశాఖ వ్రత మహిమ వలన సర్వోన్నతుడు సర్వోత్తముడు భార్యాద్వితీయుడు అయ్యనో ఆ వైశాఖ వ్రతమును ఆచరింపని వారికి, వైశాఖ స్నానము చేయని వారికి, దానమును చేయని వారికి, వారెన్ని వా వారెన్ని ధర్మములను ఆచరించిన వారైనను కష్ట పరంపరలనందుందురు. ఏ ధర్మములను ఆచరింపని వారైనను వైశాఖ వ్రతమును ఆచరించినచో వారికి అన్ని ధర్మములను ఆచర ఆచరించినంత పుణ్య లాభము కలుగును. వైశాఖ పురాణం పన్నెండవ అధ్యాయం సంపూర్ణం. ఓం నమః శివాయ. హరహర మహాదేవ. శ్రీ దుర్గా భవాని శ్రీ జ్ఞాన అవధూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో మీ శ్రేయోభిలాషి.